హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే చపాతీలు తెప్పించుకున్నామండి. అంటే పచ్చివి ప్యాకింగ్ చేసి ఉంటాయి కదా, అవి చాలా బాగున్నాయండి. నిన్నైతే మా అబ్బాయి తీసుకొచ్చాడు. అమూల్య మన ఇంటి రుచులు అని ఉంది దీని ప్రోడక్ట్ పేరైతే. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడు కూడా వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ ఎవరైనా తీసుకొని ఉంటే కామెంట్ చేయండి. నాకైతే టేస్ట్ బాగా అనిపించింది. ఇంకా వీళ్ళు ప్యాకింగ్ చేసే విధానం కూడా చాలా బాగుందండి. ఒక ప్యాకింగ్ వచ్చేసి టెన్ ఉన్నాయి, సిక్స్టీ రూపీస్. అసలు ఇంట్లో చేసుకుంటే చపాతీ ఎట్లా ఉంటాయో అట్లాగే ఉన్నాయి. వీళ్ళు ఒక చపాతీ వేసిన తర్వాత ఒక కవర్ వేశారు, కరుసుకోకుండా, ఒకదానికొకటి అంటుకోకుండా. ఆయిల్ కూడా ఉందండి బాగా. ఇంకా చపాతీ అయితే పట్టుకుంటే భలే మెత్తగా ఉంది, సాఫ్ట్గా అప్పటికప్పుడు చేసుకున్నట్టు ఫ్రెష్గా ఉంది. ఇంకా ప్రతి ఒక్కదానికి కవర్ ఒక లేయర్ వేసి తర్వాత మళ్ళీ చపాతీ వేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. రాత్రి చేసినవి ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ కాల్చినా కూడా బాగున్నాయి, మెత్తగానే ఉన్నాయి. వేరే కంపెనీ ప్రోడక్ట్ తీసుకొచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయిపోయాయి. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గట్టిగా అవ్వలేదండి, చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. అసలు పెనం మీద వేసి కాలుస్తుంటే భలే పొంగుతున్నాయి కూడా, చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగున్నాయండి. నా నేను రాత్రి చేశాను, చేసినప్పుడు నాకు అనిపించింది టేస్ట్ బాగున్నాయి, ఇట్లా ప్యాకింగ్ కూడా బాగుంది. ఇది మన ఒంగోలులోనే తయారు చేస్తుందండి. ఇవి ఏ షాపుల్లో ఉంటాయో అయితే నాకు తెలియదు, కానీ చాలా బాగున్నాయి. చూడండి ఎట్లా పొంగుతున్నాయో చపాతీ కూడా. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి కాల్చితే బాగుంటున్నాయి. చూడండి, ప్రతి ఒక్క చపాతీ కింద ఒక కవర్ వేసి కాలుస్తున్నారు. పొరలు పొరలుగా చూడండి ఎట్లా వస్తున్నాయో, అసలు మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి చపాతీ అయితే.
బయట తెచ్చినవి ఎట్లా ఉంటాయంటే కొంచెం కాల్చిన తర్వాత గట్టిగా ఉంటాయి. ఇవైతే ఇంట్లో చేసుకున్నట్టే మెత్తంగా బాగున్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా అన్ని చపాతీ కాల్చేసాను. ప్యాకింగ్కి వచ్చేసి పది ఉన్నాయి. కానీ నా ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయి చపాతీ కూడా. ఇదైతే ప్రమోషన్ ఏం కాదండి, నాకైతే నచ్చినాయి రాత్రి చేస్తే అందుకని చెప్పి చెప్తున్నాను. Thank you అండి వీడియో.